karkataka rasi వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. దశమ లాభస్థానంలో గురువు, భాగ్యస్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని, తృతీయ స్థానంలో కేతువు. వీరి యొక్క ప్రతిఫలాలు మనకు ముమ్మాటికి అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కీలకమైన సందర్భాలలో మాత్రం మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. మనం బాగున్నామని, మనం బాగుపడుతున్నామని మన వాళ్లే బాధపడటం అత్యంత బాధాకరమైన అంశంగా మారుతుంది. అంటే మనం విజయాన్ని సాధిస్తాము, హండ్రెడ్కి నైన్టీ నైన్ మనకు వస్తాయి. కానీ ఈ యొక్క సంతోషాన్ని మనం పక్క వాళ్ళతో పంచుకోలేనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. దేనికి సంతోషించాలి, దేనికి విచారించాలి అన్న నేపథ్యంలో ఎన్నో రకాల మార్పులు, ఆలోచనలు ఏర్పడతాయి. మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలలో లోటుపాట్లు ఏమీ లేనప్పటికీ అవి ఆగి ఆగి వ్యవహరించడం, మందగమనంలో నడవటం అనేది ఆశ్చర్యానికి, బాధకి కారణం అవుతుంది. ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం కొన్ని సందర్భాలలో విపరీత ధోరణికి దారితీస్తుంది. ఆ నేపథ్యంలోనే మనం చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఏమాత్రం లోటు లేనప్పటికీ అనుకున్న సమయానికి కార్యక్రమాలు ముడిపడవు. ఇది స్వామివారి అనుగ్రహంతో మాత్రమే మనం ఈ యొక్క కష్టాన్ని దాటగలుగుతాము. ఈ విషయాన్ని గ్రహించండి. ప్రతి ఒక్క విషయంలోనూ ఆగి ఆలోచించి వ్యవహరించడం అనేది ఈ సంవత్సరం అంతా కూడా సూచించడం అయినది. కీలకమైన సందర్భాలలో మన వాళ్లతోటే మనం విభేదాలకు వెళ్లే విధంగా పరిణామాలు ఉండవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆకస్మిక ధనవస్తు లాభాలు ఏర్పడతాయి. వివాహాది ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో ఊరును వదిలిపెట్టి వెళ్ళవలసినటువంటి ఆలోచనలు గాని, ఊరు మారే విధంగా గాని పరిణామాలు ఏర్పడతాయి. అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగరీత్యా గాని, వ్యాపార నిమిత్తం గాని చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ప్రయాణాలు సఫలీకృతమవుతాయి. వ్యాపారాలలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు కాస్తంత ఆలస్యంగా మాత్రమే చేతికి అంది వస్తాయి. ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఆర్థిక ధోరణిలో చూస్తున్నారన్న నేపథ్యంలో ఇంట్లో నుంచి గాని, బయట నుంచి గాని విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. క్రెడిట్ మీద వస్తువులు ఇవ్వటం మీకు ఏమాత్రం ఇష్టం ఉండదు. మళ్ళీ అది మనకి ఉండిపోతుంది, వాళ్ళు డబ్బులు ఇవ్వరు, ఈ నష్టం అంతా కూడా నేనే భర్తీ చేసుకోవాలి అన్న నేపథ్యంలో డిస్కౌంట్ ఇస్తారేమో గాని క్రెడిట్ మాత్రం ఇవ్వరు. అంటే అప్పు మీద వస్తువులు ఇచ్చే పద్ధతికి మాత్రం తిలోదకాలు వదులుతారు. దీంతో కొంతమందితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతల్ని స్వీకరించగలుగుతారు. కొంతమంది వదిలేసుకున్నటువంటి స్థానాలకు మీరు ఎంపికయ్యే అవకాశం గోచరిస్తున్నది. ముమ్మాటికి ఇది మీకెంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగా మారుతుంది. కొన్ని కొన్ని విషయాలు మనకి తెలియవు, అంత మాత్రాన ఏమి ఇబ్బంది లేదు. ఉద్యోగం స్వీకరించిన తర్వాత నేర్చుకుందామని చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. క్రీడా రంగాల పట్ల, సంస్కృతి కళా రంగాల పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకునే ప్రయత్నం చేయగలిగితే విశేషమైనటువంటి లాభాలని అందుకోగలుగుతారు. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా మంచి అవకాశాలను అందుకుంటారు. ఏవైతే మీరు చేయలేరు, మీ వల్ల కాదు, చేతకాదన్న నేపథ్యంలో విన్నటువంటి విమర్శలకు మంచి గుణపాఠాన్ని ఈ రోజున అవతల వాళ్ళకి మీరు అందించగలుగుతారు. శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక పురోగతి బాగుంటుంది. ఏ సమయంలో అయినా సందర్భంలో అయినా మీకు మీకుగా నిలబడే విధంగా, మీ నేతృత్వంలో ఒక పది మందిని నించోబెట్టుకునే విధంగా ఆర్థికంగా బలోపేతం అవటానికి తీసుకునే నిర్ణయాలు, చేసే కార్యక్రమాలు ఎంతో ప్రయోజనకరంగా మారతాయి. సొంతింటి కల నెరవేరుతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంతగానో కష్టపడితే గాని ఒకానొక సందర్భంలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పాస్ కాలేనటువంటి పరిస్థితి, మంచి ర్యాంకు రాలేనటువంటి పరిస్థితి ఏర్పడవచ్చు. స్ట్రెస్ గురవటం వలనే మనం చదువుకున్నటువంటి చదువుని ఎగ్జామినేషన్ లో ప్రెజెంట్ చేయలేకపోవటం, ఆ మూలంగా వచ్చే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. కొన్ని ఆలస్యంగా అయినా తెలుసుకోగలుగుతారు. వచ్చిన నష్టం గాని ఇబ్బంది గాని ఏమాత్రం లేదు. మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అంతకు రెట్టింపైనటువంటి మంచి పరిస్థితులు, మంచి సబ్జెక్టు, మంచి కళాశాల మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఏ విషయంలోనూ అశ్రద్ధ చేయకుండా ఒకటికి నాలుగు విషయాలను తెలుసుకోవటం, ప్లాన్ బిని మనం రెడీగా ఉంచుకోవటం అనేది చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరం karkataka rasi వారికి అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆగి ఆలోచించి నెమ్మదిగా నిర్ణయం తీసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో కాలభైరవ రూపుని, శక్తి కంకణాన్ని ధరించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.